మనం Nandyal జిల్లాలోని జూపాడు బంగ్లా మండలంలో ఉన్నాం. జూపాడు బంగ్లా మండలంలో దాదాపుగా ఇక్కడ రకరకాల టీవీలన్నింటినీ కూడా క్షణాల్లో రిపేర్ చేస్తానంటున్నటువంటి మెకానిక్ మనం చూస్తూనే ఉంటాం.
ఉమ్,
ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో చాలా తక్కువ సైజులో ఉన్నటువంటి టీవీలు మనకు అమ్మకాలు జరుపుతూ ఉంటాయి.
ఉమ్.
న్యూ టెక్నాలజీ ఉన్నటువంటి సందర్భంలో న్యూ టెక్నాలజీలో ఉన్నటువంటి రకరకాల కంపెనీలకు సంబంధించినటువంటి టీవీలన్నీ కూడా మనకి ఇక్కడ మనం చూసినట్లయితే మనకు కనబడుతూ ఉంటాయి. అదేవిధంగా మనం ఇక్కడ ఒకసారి చూసుకున్నట్టయితే దాదాపుగా పాత పాత టీవీలు కూడా చాలా ఎక్కువ టీవీలు ఇక్కడ మనకు చాలా ఎక్కువ టీవీలు ఉన్నవి. వాటన్నిటిని వీళ్ళు కొనుగోలు చేసి వాటన్నిటిని రిపేర్లు చేసి తగిన రీతిలో ఎవరికైతే కొద్దిగా వారికి సంబంధించిన వాళ్ళు ఏదైనా పేద పేదవారు దానికి ఏదైనా ఇలాంటి వారు కొందరు చాలా ఇప్పటికున్నటువంటి పరిస్థితుల్లో కూడా కొందరు టీవీ కొనుక్కోలేని వారు కూడా ఉంటారు. అలాంటి వారికి తక్కువ డబ్బులకే కొంత టీవీని అమ్మకాలు జరుపుతూ ఉంటామని చెప్పేసి తెలియజేశారు. వీరి దగ్గర ఎలాంటి టీవీ అయినా సరే, ఈ కంపెనీ చిన్న టీవీ, పెద్ద టీవీ, అదే విధంగా పురాతన నుంచి సంబంధించిన టీవీలు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి జనరేషన్ ఉన్నటువంటి కొత్త రకానికి సంబంధించిన ఎల్ఈడి టీవీలు, ఎల్ఈజీ ఇలాంటి వివిధ శాంసంగ్ ఇలాంటి ఎన్ని కంపెనీలకు సంబంధించిన టీవీలు అనేటన్ని కూడా క్షణాలు రిపేర్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ మెకానిక్ షాప్ దగ్గరికి రావాల్సిన అవసరం లేదు. ఏదైనా చుట్టుపక్కల గ్రామాల నుంచి, అదేవిధంగా నందికొట్కూరు చుట్టుపక్కల మండలం, తంగడంచ, బన్నూరు, తరిగోపుల, లింగాపురం, రామసముద్రం, సిద్ధేశ్వరం, కృష్ణారాపేట, ఇలా పారుమంచాల వివిధ గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా ఏదైనా చిన్న రిపేర్ వచ్చినా ఇతనికి మెకానిక్ ఫోన్ చేసినట్లయితే అక్కడ క్షణాల్లో అక్కడ వాలిపోతూ ఉంటారు. డైరెక్ట్ గా ఇక్కడ షాప్ దగ్గరికి రాకుండా వారి ఇంటి దగ్గరికి వెళ్లి వారి టీవీ ఏ విధమైన రిపేర్లు వచ్చినా కూడా చాకచక్యంగా నిమిషాల్లో లేదంటే ఒక గంటలో వారికి వారి యొక్క టీవీని పూర్తిగా రిపేర్ చేసి వారికి మళ్ళా అప్పగించే బాధ్యత నాది అంటున్న మెకానిక్. ఒకసారి వారిని అడిగి పూర్తిగా మనం తెలుసుకుందాం. ఎన్ని సంవత్సరాల నుంచి ఈ షాప్ ను చేస్తూ ఉన్నారు, అతను చిన్నతనం నుంచి చేస్తున్నారా, లేదంటే అతని వయసు మధ్యలో నుంచి ఈ మెకానిక్ షాప్ నేర్చుకుని చేస్తున్నారా, లేదంటే ఇక్కడ అతనికి కాంపిటీషన్ ఎవరైనా ఉన్నారా, అతను ఒక్కడైనా? అదే విధంగా అతని ప్రత్యేకత ఏమిటంటే ఎవరైనా వచ్చినా కూడా వారందరినీ కూడా ఒక కుటుంబ సభ్యులుగా ఆప్యాయతగా అనురాగంగా ఒక వరుసతోటి బాబాయ్, చిన్నాయన, అన్న, పెద్దనాయన అంటూ పిలుచుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా ఆప్యాయతంగా పిలుచుకుంటూ టీవీ రిపేర్లు చేస్తూ ఉంటారు. అతని దగ్గరికి వెళ్తే చాలా సంతోషంగా చాలా చాలా చక్కగా మాట్లాడుతూ మా టైం వచ్చిన టైం కూడా మాకు తెలియజేయకుండా అంటే అంత సులువుగా అంత తొందరగా గడిచిపోతూ ఉంటుంది అతను మెకానిక్ దగ్గరికి వెళ్తే అని చెప్పేసి చాలా మంది మనకు తెలియజేశారు. ఒకసారి వారిని అడిగి మనం పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం.
నా పేరు ఆర్బి వలి, నేను జూపాడు బంగ్లా నుంచి మాట్లాడుతున్నా. ఇక్కడ దాదాపుగానే పది సంవత్సరాల నుంచి టీవీ వర్క్ చేస్తూనే ఉన్నా. ఈ చుట్టుపక్కల పల్లెలు మొత్తము నేనే కవర్ చేస్తా. ఏమైనా ఎవరైనా ఇంటి దగ్గర ప్రాబ్లం ఉందంటే కూడా డైరెక్ట్ ఇంటి దగ్గర పోయి రిపేర్ చేసి వస్తుంటాను నేను. మా దగ్గర అన్ని వచ్చిన టీవీలు ఎల్ఈడి కానీ, సిఆర్టీ టీవీలు కానీ, మామూలు టీవీలు కానీ అన్ని రిపేర్ చేస్తుంటాము. మన టీవీలు వచ్చేసి సిఆర్టీ టీవీలు, ఇవి సిఆర్టీ అంటారు దీన్ని, మామూలు టీవీలు అంటారు.
ఇవి వచ్చేసి ఎల్ఈడి టీవీలు. దీనిలో ఏం ప్రాబ్లం వచ్చినా కూడా, ప్యానల్ ప్రాబ్లం ఉన్నా, ప్యానల్ లైట్లు పోయినా, లేకుంటే బ్లాక్ లైట్ ప్రాబ్లం ఉన్నా, మదర్ బోర్డు పోయినా, బ్లాంక్ పిక్చర్ అయినా, దీనిలో దాదాపు అంటే చాలా మంది ఏం చేస్తారంటే బ్లాంక్ పిక్చర్ వచ్చినా, లైన్స్ వచ్చినా మార్చేసుకుంటుంటారు. కొత్త ప్యానల్ మార్ మార్చేసుకుంటుంటారు. మేమేం చేస్తామంటే డైరెక్ట్ దీన్ని రిపేర్ చేస్తాం. ఏం ప్రాబ్లం వచ్చి రిపేర్ చేస్తాం. సంథింగ్ ఏమైందంటే దీంట్లో పగిలిపోతే మాత్రమే ప్యానల్ కొత్త చేస్తాం. పగలకుండా బ్లాంక్ పిక్చర్ వచ్చినా రిపేర్ చేసి ఇస్తూ ఉంటాము. ఈ చుట్టుపక్కల మొత్తము నేనే కవర్ చేస్తుంటా. మా పాల పాడు నుంచి నందికొట్కూరు వరకు నేనే చేస్తుంటా. ఇలా మన టీవీలో ప్రాబ్లమ్స్ ఇవి, టీవీలో రిపేర్ ఇవి. మన అన్ని కంపెనీ టీవీలు వస్తాయి. ఎంఐ, ఎల్జీ, శాంసంగ్, వీడియోకాన్, అన్ని ఐవా, స్పీడ్ కాన్ అలాంటి టీవీలు అన్ని కంపెనీలు కానీ రిపేర్ అయిపోతుంటాయి. వన్ ప్లస్ ఈ రోజు వచ్చిన వన్ ప్లస్ ఇది, ఇది బ్లాక్ లైట్ ప్రాబ్లమ్, ఇది కూడా అయిపోతుంది. అన్ని ప్రాబ్లమ్స్ కూడా మన దగ్గర ఒక ఒక గంటలో కానీ ఒక అర్ధ అర్ధ గంటలో కానీ అయిపోతుంటాయి మా దగ్గర. కస్టమర్లు కానీ మాకు ఏమైనా రిపేర్ ఉన్నా కూడా ఇంటి దగ్గర రమ్మని చెప్తుంటారు, పోయి వస్తుంటాను. నేను పది సంవత్సరాల నుంచి వర్క్ వస్తున్నాయి ఇక్కడ నేను.
దాదాపు మీ దగ్గరికి ఏ గ్రామాల నుంచి ఎక్కువ రిపేర్ల కోసం వస్తూ ఉంటారు?
ఈ చుట్టుపక్కల మొత్తం వచ్చి బన్నూరు, బన్నూరు, జూపాడు బంగ్లా, మల్లెము, తగడంచ, తుములూరు, కిష్టాపేట, జూటూరు, పాములపాడు, రుద్రవరం అవన్నీ వచ్చేస్తాయి మా దగ్గరికి.
వీటిలో ఆదాయం మీకు ఎలా ఉంటుంది?
అదే మాకు బాగానే ఉంటుంది సార్. అది కస్టమర్ బట్టి మనం రేట్ తీసుకుంటుంటాం.
మామూలుగా దీనికి పెట్టుబడి అంటే ఎంత ఖర్చు పెట్టింటారు మీరు ఈ షాప్ కోసం?
షాప్ కోసం దాదాపు అంటే దాన్ని ఖర్చు పెడుతుంటాం సార్.
మామూలుగా నెలకు వచ్చేసి నెలసరి ఆదాయం ఎలా ఉంటుంది మీది?
నెలసరి ఆదాయం మాకు ముప్పై దాకా నలభై దాకా వస్తుంది సార్.
వచ్చే కస్టమర్లు అంటే చుట్టుపక్కల ప్రాంతాల నుంచి చాలా తక్కువకే మాకు చేస్తూ ఉంటారని చెప్పి చాలామంది అంటూ ఉన్నారు.
ఇంకా అదే సార్, ఇంకా తక్కువ చేస్తానని వస్తారు మా దగ్గరికి.
అంటే కొట్టుకూరుకు వెళ్లకుండా మీ దగ్గరికి వస్తుంటారంట, నిజమేనా?
చాలా మంది నా దగ్గరికి వస్తుంటారు సార్. చుట్టుపక్కల కస్టమర్ల బట్టి మనం రేట్లు తీసుకుంటుంటాము. వాళ్ళు బీద గీదా ఉంటారు కదా, వాళ్ళని బట్టి రేట్ తీసుకుని పోతుంటాం మేము.